పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పదహైదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ముప్పై రూపాయలు పలికింది పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర తొంభై రూపాయలు అత్యధికంగా రెండు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనంపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమాటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం என்பது <laughs> எங்க تيا بھائی يا میرے پاس روڊ يا میرے پاس يا میرے پاس يا میرے پاس يا میرے پاس هر واري پاس هر بھائی نمبر پاس روڊ نمبر پاس 80 80 ഇത്ര എൻബെൻ്റ് കൗണ്ട് വരെ 5 എന്നോ ഡേ ഇത്ര എൻബെൻ്റ് ആയില്ല ¡Que 아 e r i m よろしくお願いします。はいはい మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి